Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ దేనికి తొందరపడవద్దు, ఏం జరిగినా బాధపడవద్దు. ఎందుకంటే ఈ సాయి నీకు అండగా ఉన్నాను కాబట్టి నువ్వు దేనికి కూడా ఒగసనవసరం లేదు. నువ్వు ప్రతిసారి నన్ను వేడుకున్నట్లుగా నీకు అన్నీ నేను సమకూర్చిస్తాను. నీ బాధలు నీకు ఎలా ఉన్నా వినేవాళ్ళకి మాత్రం సరదాగా ఉంటుంది. కాబట్టి నీ యొక్క కష్ట నష్టాలన్నీ ఎవ్వరికీ చెప్పుకొని అస్సలు బాధపడవద్దు. ఎందుకంటే వాళ్ళు నీ కష్టాలు విన్నంత వరకు విని వాళ్ళ కాలక్షేపంగా మారు మారుతాయి. నీకు నీ నువ్వు ఆరుదలకు చెప్పుకుంటావే కానీ వాళ్ళు మనసులో ఒక వేడుకగా చేసుకుంటారు. అలాంటి పరిస్థితి ఇతరులకి చెప్పి నువ్వు తెచ్చుకోవటం అవసరమా చెప్పు? నీకు ఏది ఉన్నా సరే నీ బాబా ఉన్నాను కదా. అసలు జీవితం అంటే ఒక సమస్యలోంచి మరో సమస్యలోకి ప్రయాణించటమే. ఏ సమస్య లేకుండా జీవితం అనేది ఉండదు. జీవితంలో సుఖంగా ఉండటానికి మూడు విషయాలు గుర్తుంచుకోవాలి తల్లి. జరిగిన వాటిని మర్చిపోవాలి. ఇక జరుగుతున్న వాటిని నువ్వు గమనించుకోవాలి. జరగబోయే వాటికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఏం జరిగినా కూడా దాన్ని ఎదుర్కొనే బలం నువ్వు పెంచుకోవాలి. ధనబలం ఉన్నవారితో కాకుండా మంచి గుణం ఉన్నవారితో స్నేహం చెయ్యి. కష్టంలో నిన్నెప్పుడు ఒంటరిగా ఎవ్వరు వదులుతారో వాళ్ళు నీవారు కాదు అని గుర్తుంచుకో. పంచదార తీయగా ఉంటుందని ఎక్కువగా తినడం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. అలాగే మనుషుల మాటలు తీయగా ఉన్నాయని నీ బలాన్ని, నీ బలహీనతల్ని, నీ కష్టాల్ని అన్నీ పంచుకోవటం కూడా నీ జీవితానికి అనార్థమే. అందమైన ముఖం కూడా ఉన్న ఒక రోజు పాడైపోతుంది. బలమైన శరీరం కూడా ఒక్కొక్కసారి బలహీనంగా మారిపోతుంది. స్థానం మరియు సంపాదన లేకుండా శాశ్వతంగా ఎప్పుడూ ఉండవు. కానీ మంచి వ్యక్తిత్వం, గుణం ఇవి మాత్రం ఎప్పటికీ శాశ్వతంగా ఉండటమే కాకుండా అందరి ముందు నిన్ను గొప్ప స్థాయిలో నిలబెడతాయి. అలాంటి శాశ్వతమైన వ్యక్తిత్వాన్ని నువ్వు అలవర్చుకో. మంచి వ్యక్తిత్వం నీ విలువను పెంచుతుంది. మొలకెత్తిన ప్రతి విత్తనం పెరిగి పెద్దదవుతుంది అని గ్యారంటీ ఎలా లేదో, మోడుబారిన ప్రతి జీవితం చిగురుస్తుందని గ్యారంటీ లేదు. నీ స్థాయిని బట్టి నీ మాటలు ఉండకూడదు తల్లి. నీ మాటలకే ఒక స్థాయి ఉండేలా నువ్వు మాట్లాడాలి. ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరిక కంటే ఉన్నంతలో స సంతృప్తిగా బతకాలనే ఆలోచన చాలా విలువైనది. భరోసా లేని బంధం, స్వార్థంతో విడిన స్నేహం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే తల్లి. ఏమీ లేనివారు కదా అని ఏం చేస్తారులే అని అలక్ష్యంగా వాళ్ళ మీద ఉండకు. ఏమీ లేనివారి దగ్గర కోల్పోవటానికి ఏమీ ఉండదు. వాళ్ళు దేనికైనా సిద్ధపడతారు, దేనికైనా ముందుంటారు, దేనికైనా తెగిస్తారు. అది కష్టాన్నైనా సుఖాన్నైనా ఏదైనా త్యాగం చేయగలరు. ఒక అడవి ప్రపంచం ఇది. బలవంతులెప్పుడూ బలహీనుల్ని వెంటాడుతూ ఉండే ఒక అడవి లాంటి జీవితంలో జీవిస్తున్నావు. మార్పు అనేది తల తల తలుచుకుంటే రాదు తల్లి, తెగిస్తేనే వస్తుంది. ఆ తెగింపు నీలో ఉండాలి. గతం తాలూకు జ్ఞాపకాలు వెనక్కి లాగుతూ ఉంటే నిన్ను ముందుకు వెళ్ళనీయకుండా చేస్తాయి. గతం గొప్పగా లేదు అని తెలిసినప్పుడు భవిష్యత్తు కోసమైనా బలంగా పోరాడాలి కదా. ఆ బలంగా పోరాడాలి అంటే నువ్వు ధైర్యంగా ఉండాలి. కష్టం ఎలా బ్రతకాలో నేర్పితే నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. ఇది అక్షర సత్యం. నిన్ను నష్టపరిచే వారికి ఎప్పుడు ఎప్పుడు ఎలా వారితో ఉండాలో నీకు తెలిసేలా చేస్తుంది. ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నా సరే ఆలోచనలు మాత్రం ఉన్నతంగా ఉండాలి. వ్యక్తిత్వం ఒక్కసారి పోతే మళ్ళా రాదు. అందువల్ల నీ విలువని, వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ చేజార్చుకునేలా చేయకు. పరిస్థితులు ఎప్పుడూ ఎప్పుడూ ఒకలా ఉండవు. అలాంటప్పుడే మనోధైర్యం, గుండె ధైర్యం కావాలి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పులి ఎప్పుడూ పులిలాగే జీవించాలి. పొరపాటున అది పిల్లిలా ప్రవర్తించిందో కుక్కకు కూడా లోకువైపోతావు. ఏ అనుభవం అయినా పెరిగిన వయసు బట్టి రాదు, తగిలిన గాయాలను బట్టి, అనుభవాలను బట్టి వస్తుంది. దేనికి తొందరపడవద్దు. ఏం జరిగినా కూడా బాధపడవద్దు. ప్రతి దానికోసం వేచి ఉండు, ఓపికగా వేచి ఉండు. కాలం విచిత్రమైనది. ఊహించిన సంఘటనలు నీ జీవితంలో జరిగేలా చేస్తుంది. కాలం నేర్పిన పాఠం మనిషికి నేర్పే గుణపాఠం ఇంకెవ్వరూ నేర్పలేరు. నువ్వు ఎంత గొప్పవాడివైనా ఒక్క చెడ్డ అలవాటు నీలో కీర్తిని నశింపచేస్తుంది. కాబట్టి ఆ కీర్తిని నువ్వు పెంచుకోవాలే తప్పితే తగ్గించుకోకూడదు. మంచి చేయాలనుకున్నప్పుడు మీరు వినిపిస్తే చాలు, అక్కడ మీరు కనిపించాల్సిన అవసరం లేదు. కాబట్టి మంచి చేయాలనుకున్నప్పుడు గొంతెత్తి మాట్లాడటం ఎంతో అవసరం. నాకెందుకులని దూరంగా ఉండకు. తక్కువ సంపాదించే వారికన్నా తక్కువ పొదుపు చేసేవారే ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. కాబట్టి పొదుపు చేయటం ముఖ్యం. బిడ్డ, నోరు జారే ముందు జాగ్రత్త. మనుషులే కదా, మాటలు కూడా జీవితం జీవి జీవించే ఉంటాయి. కాబట్టి మా మనుషులను మాటలతో ఎప్పుడు కూడా నొప్పించకూడదు. మాటలు శాశ్వతంగా నిలిచిపోయేవి. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరో తలుపు తెరుచుకుంటుంది. కానీ మీరు మాత్రం మూసిన తలుపు వేస్తే చూస్తూ మీకోసం తెరిచిన తలుపును చూడకుండా వదిలేస్తారు. మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడే చోట ఎక్కువసేపు ఉండవద్దు. ఎవ ఎలాగైనా బ్రతకాలి అనుకోవడం జీవితంలో గొప్ప కాదు తల్లి. ఇలాగే బతకడం అనేది చాలా గొప్ప. కాబట్టి జీవితంలో నేను ఇలాగే బ్రతకాలి అని నువ్వు ఒక సంకల్పాన్ని నెరవేర్చుకో. అప్పుడే జీవితంలో గొప్పగా బ్రతకగలవు. ఎదురు చూడాలే ఎదురు చూడడంలో అసలు తప్పే లేదు. కాబట్టి నీకైన రోజు కోసం ఎదురు చూడు.
కొన్ని అలవాట్లు దూరం చేసుకోవాలి. అందరి దగ్గర సాయం కోసం చేతులు చాచటం, గతం తాలూకు జ్ఞాపకాల్లో జీవించటం, నిన్ను నువ్వే తక్కువ చేసుకోవటం, చిన్న చిన్న విషయాలకు అతిగా ఆలోచించడం, జీవితంలో వచ్చే మార్పులకు భయపడడం. అది కష్టమైన నష్టమైన ఎదుర్కొనే తీరాలి. మార్పు వచ్చినప్పుడు భయపడి దూరంగా పోతే నువ్వు వీరుడు అనిపించుకోలేవు. నీకు జీవితం ఇచ్చింది ధైర్యంగా జీవించటానికి. బిడ్డ, ఒక ముఖ్యమైన విషయం చెప్తాను విను. నిజానికి నిలకడ ఎక్కువ, దానికి సమాధానం కాలమే చెబుతుంది. అబద్ధానికి ఆర్భాటం ఎక్కువ అంటారు కదా, దానికి కాలంతో పని లేదు, కానీ ఏదో ఒక రోజు బయటపడుతుంది. కాబట్టి నిజంగా ఉండు, నిజాయితీగా ఉండు. నీ మనసులో ఎప్పుడు కూడా తప్పు చెయ్యాలి అనే ఆలోచన కూడా రాకూడదు. ఇదే నిజమనేది నిన్ను ఎప్పుడూ నిప్పులా కాపాడుతుందని గుర్తుంచుకో. అవసరం అయిపోయిందని ముఖం తిప్పుకునేవారు ఉంటారు. రేపు మళ్ళీ అవసరపడితే ముఖాలు ఎలా చూపెడతారు? మనిషి బ్రతికినంతకాలం మనిషికి మనిషికి అవసరం ఉంటుంది. అలాంటి ఏ మనిషిని కూడా నువ్వు దూరం చేసుకోవద్దు. ధనంతో చేసేది మాత్రమే సాయం కాదమ్మా. మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదురు వాళ్ళ జీవితంలో వెలుగును నింపుతాయి. ఎందుకంటే నువ్వు ఆసరాగా చెప్పిన ఒక్క మాట ఒక జీవితాన్ని కాపాడవచ్చు. చావు బ్రత చావాలో బతకాలో అని తెలియని చావు బ్రతుకుల్లో నిల్చున్న ఒక వ్యక్తికి నువ్వు చెప్పే ఒక మంచి మాట జీవితంలో ధైర్యాన్ని నిలబెట్టి ముందుకు తీసుకెళ్తే ఆ పుణ్యం కూడా నీకే కదా. కాబట్టి సాయం అనేది మాటల్లో కూడా ఉండొచ్చు. ఎదురు వాళ్ళు బాగుపడాలని ఒక చేసే మంచి అది తప్పకుండా నీకు పుణ్యాన్ని చేకూరుస్తుంది. విద్య నేర్చుకున్న గురువుని మర్చిపోకూడదు. ధనం వచ్చాక మిత్రుల్ని మర్చిపోవద్దు. గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకూడదు. అవసరం తీరాక సాయం చేసిన వారిని మర్చిపోవద్దు. ఇప్పుడు ఎవరై ఈ ఈ విషయాలు నువ్వు గుర్తుంచుకుంటే కాలం కానీ భగవంతుడు కానీ నిన్ను మర్చిపోరు. స్వార్థం లేని జీవితానికి నిదర్శనం కొవ్వొత్తే తల్లి. తాను ఉన్నంత వరకు కరిగిపోతూ కూడా వెలుగుని పంచాలి అనుకునేది. అందువల్ల కొవ్వొత్తిని ఎప్పుడూ ఆసరాగా తీసుకో. మనిషికి ఆత్మాభిమానం ఉండాలి, ఆత్మ గౌరవం ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. అహంకారం, గర్వం, అతి పొగరు ఎప్పుడూ ఉండకూడదు. నువ్వు ఎవరికి సాయం చేస్తావో వారే నీకు మొదటి శత్రువు అవుతావు. నువ్వు ఎవరిని నమ్ముతావో వారే నిన్ను మోసం చేస్తారు. ఎందుకో తెలుసా? నువ్వు సాయం చేసిన వారికి సాయం మాత్రం గుర్తుండదు. ఎప్పుడు నీ దగ్గర లేదు అనే మాట, చెయ్యను అనే మాట వస్తుందో అది ఆ ఒక్క మాటే గుర్తుంటుంది. కాబట్టి కాలానికి తగ్గట్టు, మనుషులకు తగ్గట్టు నువ్వు మారు. జీవితంలో మంచిగా ఉండు. ఈ సాయి అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.